హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో శనగల పాటోళిని చూపిస్తానండి. ఈ శనగల పాటోళి ఈవినింగ్ స్నాక్ లాగా తినచ్చు, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకునైనా కలుపుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా శనగలని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానిన శనగలని పలుచటి క్లాత్లో మూట కట్టుకుని పెట్టుకుంటే ఒక 12 గంటలకి ఈ విధంగా మొలకలు వస్తాయండి. అరుగుదలకి చాలా మంచిది. ఇలా నానబెట్టుకున్న శనగలని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక 2 ఇంచుల అల్లం తరుగుని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని మధ్యకు తుంచి వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మరీ జారుగా కాకుండా ఈ విధంగా బరక బరకగా మిక్సీ చేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువగా అవసరం పడదు, చూసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ పటోలీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగా పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను మినపప్పు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగుతుండగా ఒక 4 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఆల్రెడీ శనగలు మిక్సీ చేసేటప్పుడు అల్లం పచ్చిమిర్చి వేసాం కదండి, ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాము. కారానికి తగినట్లుగా చూసి వేసుకోండి. చిన్న ముక్క దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకుని ఒక 4 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు అనేవి ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారాల్సిన అవసరం లేదు, కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 6 వరకు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి ముక్కల్ని వేసుకోవాలి. ఒక 2 బిర్యానీ ఆకుల్ని వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈవినింగ్ స్నాక్ లాగా తినచ్చండి, చాలా బాగుంటుంది. కొద్దిగా పైన నిమ్మరసం పిండుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న శనగల మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ శనగ మిశ్రమం వేసిన తర్వాత ప్యాన్కి అడుగంటుతుందండి. కలిపి ఆవిరి మీద మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఒక నిమిషం మగ్గించుకోవాలి. చాలా త్వరగా మగ్గిపోతుందండి. మనం శనగలు నానబెట్టాము, ఇంకా మిక్సీ చేసాం కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, కమ్మగా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
చాలా త్వరగా ఉడికిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తినచ్చు. సాంబారు, పులుసులు ఏవైనా చేసినప్పుడు పక్కన నలుచుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను గరం మసాలా, పావు స్పూను కారం, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. గరం మసాలా, కారం అనేవి ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఆల్రెడీ మిక్సీ చేసేటప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా పోపులో వేసాం కాబట్టి మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలి. చల్లారితే ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.